ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్త. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఇప్పుడే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి తెలంగాణ సర్కార్ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే మల్లు భట్టి విక్రమార్క గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారనమాట. డ్వాక్రా మహిళలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుభవార్త చెప్పారు. త్వరలో డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తున్నట్లు మధిర మండలం రొంపిమల్లి రోడ్డు శంకుస్థాపన సభలో ఈయనైతే వెల్లడించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని ప్రకటించారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు రుణాలు అంటే వడ్డీ లేని రుణాలు. గతంలో వడ్డీ లేని రుణాలు అంటే ఎలా ఇచ్చేవారంటే ముందు డబ్బులు తీసుకొని దానికి సంబంధించిన వడ్డీ కూడా చెల్లించాలి, ఆ తర్వాత వడ్డీని అయితే మహిళల ఖాతాలోకి అయితే వేస్తామని చెప్పేవారు. సో ఇప్పుడు వీరు ఏం చెప్తున్నారంటే మీరు లోన్లు తీసుకోండి, దానికి సంబంధించిన వడ్డీ అయితే మీరు కట్టి పని లేదు, ఎందుకంటే వడ్డీ లేని రుణాలు మేము ఇస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తారన్నమాట. ఇది మనకు చూసుకున్నట్లయితే మనకి మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు మహిళల కోసం. తొందరలో ఈ పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.